నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
మీ పేరన్నా?
నా పేరు విజయ్ కుమార్ అన్న.
అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంది అనుకుంటారు? ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు సేవ చేస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితులకు వచ్చి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లోని నవీన్ యాదవ్ గారు సీట్ ఇచ్చారు కాబట్టి నవీన్ యాదవ్ గారు గెలిస్తేనే బాగుంటుందని మా అభిప్రాయం.
మరి బీఆర్ఎస్ మాగంటి సునీత గారు కూడా?
మాగంటి సునీత గారు ఉన్నారు కానీ ఇప్పుడు అధికార పార్టీ బీఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు నవీన్ యాదవ్ గారు ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచి కాదు. అదే వాళ్ళ తండ్రి గారు కూడా శ్రీశైలం గారు కూడా ఎప్పటి నుంచో సేవా కార్యక్రమాలు పాల్గొంటున్నారు. వాళ్ళ వాళ్ళ తండ్రి గారు అవ్వాల్సింది ఎమ్మెల్యే మా ఈ లోకల్లోనే. ఇప్పుడు ఈ రహమత్నగర్ డివిజను ఇలాగ ఎర్రగడ్డ ఈ ఏరియాలో అంతా కూడా ప్రజెంట్ ఉన్న పరిస్థితులను బట్టి నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారని మా బా మేము భావిస్తున్నాం.
మరి బీజేపీ క్యాండిడేట్లు కూడా?
బీజేపీ అంటే ఇక్కడ ఏముండదండి, బీజేపీ ఉండదు.
కొత్తగా హెచ్వైసి సల్మాన్ ఖాన్ అనే ఇండిపెండెంట్ క్యాండిడేట్ కూడా బాగా పేరు వినిపిస్తుంది, మరి ఆయన పరిస్థితి?
అంటే సహోదరుడు చేస్తున్నాడు, ప్రయత్నం చేస్తారు, ఎవరి ప్రయత్నాలు చేయాలి కదా, అంతే ప్రయత్నం చేస్తున్నారు కానీ అది ఏముండదు, అట్లాంటి ఇండిపెండెంట్గా ఉండదు. ఒక నవీన్ యాదవ్ గారు అంటే ఈ ఏరియాలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో మంచి పేరున్న వ్యక్తి, అత్యధిక మెజార్టీతో గెలుస్తారు, గెలవబోతున్నాడు కూడా.